Hi dear JEE students and parents, welcome back to my channel. JEE 2026కి welcome చెప్తున్నాం. మరి JEE 2026కి తొందరలో వెళ్ళపోయే స్టూడెంట్స్కు మరి ఎన్ఐటీలు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మన దేశంలో 32 ఉన్నాయేమో. 32కి సంబంధించి మరి ఎన్ని NIRF ర్యాంకింగ్ ఏది ముందుందో ఏది తర్వాత ఉందో ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి NIRF ర్యాంకింగ్ ఆల్రెడీ కొంతమంది ఈ వీడియో చూసే ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా నెక్స్ట్ ఇయర్ ఎన్ఐటీలోనే ఉంటారు, ఐఐటిలో ఉంటారు with JEE 2026 mains advanced రాసి. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నెక్స్ట్ ఇయర్ మీరు ఐఐటిలో ఎన్ఐటిలో ఉండాలంటే ప్రతి ఒక్క పేరెంట్ కానీ స్టూడెంట్స్ కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ డీటెయిల్స్, కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. మరి తిరుచిరాపల్లి నంబర్ 1 ఉందమ్మా ఎన్ఐటిలో నంబర్ 1 తిరుచిరాపల్లి ర్యాంకు ఐఐటి కంటే ముందుగానే ఉంది, 9 ఉంది. మరి రూర్కెలా 13 ఉంది. మరి సూరత్కల్లు కూడా 17 ఉంది. సూరత్కల్ మూడో స్థానం ఉంది. క్యాలికట్ 4, 5 వరంగల్కు పడిపోయిందమ్మా ఈసారి. క్యాలికట్ ముందుకు వెళ్ళిపోయింది వరంగల్ కంటే. మరి Indian Institute of Information Technology 38 వచ్చేసింది. మాల్వీ అని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఇది 42 వచ్చేసింది. తర్వాత Nagpur Visvesvaraya National Institute of Technology Nagpur 44. అదేవిధంగా దుర్గాపూర్ మరి వెస్ట్ బెంగాల్లో ఉండి ఇది 49కి వచ్చేసింది. సిల్చార్ 50, పాట్నా 53, Jalandhar 55, National Institute of Technology Jalandhar 55. మరి మోతీలాల్ నెహ్రూ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అలహాబాద్ పాట్నా ప్రగ్యరాజ్ 62. తర్వాత ఎన్ఐటి ఢిల్లీ వచ్చేసి 65. తర్వాత Sardar Vallabhbhai National Institute of Technology Surat 66. మరి బెంగళూరు ట్రిపుల్ IT Bengaluru 69 ఉంది, అది మనకు అనవసరం. NIT Srinagar, National Institute of Srinagar, NIT Srinagar వచ్చి 73 వచ్చేసింది. ఇక్కడ చూసినట్టయితే మరి Maulana Azad National Institute of Technology Bhopal 81. మరి National Institute of Technology Jamshedpur 82. National Institute of Technology Meghalaya Shillong 83. ఇక్కడ 82, జంషెడ్పూర్ సారీ 82, మేఘాలయ 83 వచ్చింది. కురుక్షేత్ర 85. కురుక్షేత్ర పడిపోయిందమ్మ, ఎందుకని కురుక్షేత్ర టాప్లో ఉండాలి కదా. మరి National Institute of Technology Raipur 86. తర్వాత Hamirpur National Institute of Technology Hamirpur 97. మరి Puducherry National Institute of Technology Puducherry 99. ఇదమ్మ complete ఈ సంవత్సరం ఉన్న డేటా. మరి మరి నెక్స్ట్ స్లైడ్లో మనం అసలు లాస్ట్ ఇయర్కి ఈ సంవత్సరానికి ఏమైనా డిఫరెన్స్ ఉందా? ఈ ఎన్ఐటి సపోజు తిరుచిరాపల్లి ఉందా, లాస్ట్ ఇయర్ ఏ విధంగా 2024లో ఏ విధమైన డేటా ఉంది NIRF ర్యాంకింగ్, ఇప్పుడు తగ్గిందా పెరిగిందా, వరంగల్ తగ్గిందా పెరిగిందా, కాలికట్ తగ్గిందా పెరిగిందా, ఒకసారి చూసేద్దాం. ఇక్కడ లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే, లాస్ట్ ఇయర్ డేటాతో కంపేర్ చేస్తే 2024 NIRF ర్యాంకింగ్ 2025. ఇప్పుడు NIRF ర్యాంకింగ్ చూసాం కదా 2025. మరి లాస్ట్ ఇయర్తో మరి పుదుచ్చేరి అయితే తన స్థానాన్ని, మరి తిరుచిరాపల్లి అయితే తన స్థానాన్ని నిలబెట్టుకుందమ్మా. తిరుచిరాపల్లి కింగ్, ఎన్ఐటి కింగ్ ఎవరంటే who is the king, NITs king అంటే తిరుచిరాపల్లి అంటాం. చిన్నపిల్లడని మీరు ప్రతి ఒక్కళ్ళు ఒక నాలెడ్జ్ పెంచుకోండి. ఎన్ఐటి టాప్ ఎన్ఐటి ఏదంటే తిరుచి అనుకోవాలి. తిరుచి, ఇది తిరుచి లాస్ట్ ఇయర్ 9, ఈ సంవత్సరం 9. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి రూర్కెలా లాస్ట్ ఇయర్ 19 ఉంది, ఈ సంవత్సరం ఇంప్రూవ్ అయిందమ్మ. అది NIRF ranking improve అయింది, పైకి వెళ్ళిపోయింది. 4 స్థానాలు, 5 6 స్థానాలు పైకి వెళ్ళిపోయింది. మరి సూరత్కల్ దాని స్థానాన్ని నిలబెట్టుకుంది. తర్వాత క్యాలికట్ వచ్చేసి ఇంప్రూవ్ అయింది క్యాలికట్. తర్వాత వరంగల్ వచ్చి దారుణంగా పడిపోయిందమ్మ. వరంగల్ NIRF ranking 2025 దారుణంగా ఒక 7 స్థానాలకు పడిపోయింది. Malaviya National Institute of Technology కొద్దిగా ఇంప్రూవ్ అయింది ఇక్కడ. తర్వాత సిల్చార్ కూడా దారుణంగా 10 స్థానాలకి పడిపోయింది. తర్వాత విశ్వేశ్వర నేషనల్ నాగ్పూర్ 44, మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దుర్గాపూరు ఒక 5 స్థానాలకు పడిపోయింది ఇక్కడ, డౌన్ అయిపోయింది 5 స్థానాలకి, 5 పాయింట్స్. మరి BR Ambedkar National Institute of Technology అయితే ఇక్కడ ఇది 3 స్థానాలకు పెరిగింది, 3 స్థానాలకు పైకి వెళ్ళిపోయింది. Motilal Nehru National Institute of Technology Allahabad ఇక 2 స్థానాలకు డౌన్ అయిపోయింది. ఢిల్లీ అయితే ఇక ఢిల్లీ చెప్పలేము, ఢిల్లీ ఎన్ఐటి దారుణంగా వెళ్ళిపోయింది, 20 పాయింట్లు డౌన్ అయిపోయింది. ఇప్పుడు 45 25 అంటే 20 కదా, మరి 50. మరి పాట్నాలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ పాట్నా 55 అంటే కొద్దిగా ఇంప్రూవ్ అయింది, ఇది 2 పాయింట్లు ఇంప్రూవ్ అయింది. మరి NIT national institute of NIT ర్యాంకింగ్లో దారుణంగా పడిపోయినట్టుండే చూస్తుంటే, దారుణంగా పడిపోయింది. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ శ్రీనగర్ వచ్చేసి ఒక 5 స్థానాలు 6 స్థానాలు పెరిగిందమ్మా, శ్రీనగర్ కొద్దిగా ఇంప్రూవ్ అయింది. Maulana Azad National Institute of Technology తగ్గిపోయింది, ఒక 10 స్థానాలకు తగ్గిపోయింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్ జంషెడ్పూర్ దీని డాటా లేదు. తర్వాత 83 మేఘాలయ 68 ఉంటే 2024లో ఇప్పుడు దారుణంగా పడిపోయింది, ఇంకా 15 స్థానాలకి పడిపోయింది. కురుక్షేత్ర కూడా ఒక 4 స్థానాలు దారుణంగా పడిపోయింది. కురుక్షేత్ర కూడా టాప్ ఎన్ఐటి అంటాం కదా, ఇది కూడా దారుణంగా పడిపోయింది. మరి ఎన్ఐటీలు అన్నీ చూసినప్పుడు చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ ఎన్ఐటీస్ కూడా చాలా వాళ్ళ యొక్క మరి తగ్గిపోయినాయి. మరి NIRF ర్యాంకింగ్ ఏంది sir? NIRF ranking research main, research ఏ విధంగా జరుగుతుంది, ఫ్యాకల్టీ ఏ విధంగా ఉంది, మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా ఉంది, ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉండి, ఈ విధమైన ఈ యొక్క కొలమానం ఉంటుందమ్మా. కొన్ని కొలమానం, కొన్ని ఫ్యాక్టర్స్తో NIRF ర్యాంకింగ్ ఇస్తారన్నమాట. రీసెర్చ్ మెయిన్, ఫ్యాకల్టీ బాగుందా, మరి ప్లేస్మెంట్స్ ఎలా ఉండి, ల్యాబొరేటరీస్ ఎలా ఉండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉండి, ఈ విధమైన డేటా ఉంది. All the best. మన ఛానల్ మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మరి త్వరలో మన స్టూడెంట్స్, మన పిల్లలు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మన పిల్లలు మరి నెక్స్ట్ ఇయర్ 2026 JEEలో మరి జయకేతనం ఎగరవేస్తారు. 2026లో ప్రతి ఒక్కరు మన ఛానల్ తరపున చాలామంది లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు. ఐఐటీస్లో జాయిన్ అయ్యారు, NITsలో జాయిన్ అయ్యారు, ట్రిపుల్ ఐటీస్లో, జిఎఫ్టీస్ అందరూ జాయిన్ అయ్యారు. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకే లాభం, నాకేం లాభం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకేమైనా మరి సబ్స్క్రైబర్ పెరుగుతారు కానీ అంతకుమించి నాకేం లాభం లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరి మన గైడెన్స్లో ఉంటే మీ యొక్క పిల్లలు NITలో ఐఐటిలో అడుగు పెడతారు, అది గుర్తుపెట్టుకుని. ఐఐటిలో మా అబ్బాయి ఐఐటిలో చదువుతుంటే మీకు ఎంత గర్వకారణమో, మరి మా అబ్బాయి ఎన్ఐటి వరంగల్లో, ఎన్ఐటి క్యాలికట్లో చదువుతుంటే మీకు ఎంత గర్వకారణం మీరు ఒకసారి ఆలోచించండి. మనం ఫాలో అవ్వండి. All the best. Thank you. Bye.